కందిపప్పు ఒక గ్లాస్ తీసుకున్న, పెద్ద గ్లాసు కందిపప్పు లైట్గా వేయించుకోవాలి. పప్పు వేయించుకొని చేసుకుంటే పప్పు చాలా రుచిగా టేస్ట్గా ఉంటుంది. పప్పు వేగింది, వాటర్ పోసుకుంటున్నాను. వాటర్ పోసుకొని ఈ వాటర్ వంచేసుకోవాలి, పప్పు కడుక్కోవాలి. ఇప్పుడు పప్పు కడిగేసి వాటర్ అంతా వంచేసుకున్నాను. వేరే వాటర్ పోసుకోవాలి. శుభ్రంగా ఒలుచుకొని కడిగి పెట్టుకున్న చిర్రాకు, తరిగిన పచ్చిమిర్చి, టమోటా, ఆనియన్స్, చిర్రాకు అంతా దీంట్లో పెట్టుకుంటున్నాను. ఇప్పుడు పప్పులో వేసేసుకోవాలి. శుభ్రంగా కడిగి 2-3 సార్లు పెట్టుకోవాలి. ఇసుక ఉంటుంది ఆకులో, శుభ్రంగా వాష్ చేసుకోవాలి. టమోటాలు, ఆనియన్స్, పచ్చిమిర్చి కూడా వేసేసుకుంటున్నాను. కారానికి సరిపడా వేసుకోవాలి పచ్చిమిర్చి. ఒక స్పూను పసుపు, కొద్దిగా శుభ్రంగా కడిగిన చింతపండు, ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసుకోవాలి. విజిల్ పెట్టేసుకుంటున్నాను. 4 విజిల్లు వస్తే సరిపోతుంది.
పప్పు అయితే ఉడికిపోయింది. తిరుగుమాత కూడా పెట్టేసుకుంటున్నాను. విజిల్ అంతా పోయేదాకా, ఆవిరి పోయేదాకా విజిల్ మూత తీయకూడదు. తిరుగుమాతకి ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ హీటెక్కింది. ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూను జీలకర్ర, 2 ఎండుమిర్చి అడ్డంగా తుంచుకొని వేసుకుంటున్నా. ఆవాలు చిట్పట్లాడాయి. తిరుగుమాతలోకి ఆనియన్స్ వేసుకుంటున్నాను. ఆనియన్స్ బాగా ఎర్రగా వేయించుకోవాలంట. ఆవిరంతా పోయింది. కుక్కర్ మూత తీస్తున్నాను. పప్పు బాగా ఉడికింది. పప్పు మెత్తగా ఎన్నించుకోవాలి. ఆకు కూడా, చిర్రాకు కూడా బాగా ఉడికింది. దీంట్లోకి ఎన్నించుకునేటప్పుడే కొద్దిగా కల్లుప్పు వేసుకుంటే పప్పు బాగా మెదగుతుంది. నేను పచ్చిమిర్చి కొంచెం కారంగా బాగున్నాయి, విత్తనాలు ఉన్నాయి మిర్చి మీద, అందుకే ఎక్కువ అవుతాయని తీసి పెట్టేశాను. కారం ఎక్కువ అవుతుందని తీసేసాను. ఇప్పుడు పప్పు కూడా బాగా మెత్తగా మెదిగిపోయింది. కొద్దిగా వాటర్ వేసుకుంటున్నాను.
తిరగమాతలో ఆనియన్స్ బాగా ఎర్రగా వేయించుకుంటేనే మంచి టేస్ట్ ఉంటుంది, మంచి సువాసన కూడా ఉంటుంది. పప్పు ఎర్రగా వేగాలి. తిరగమాత వేగింది, పప్పులో వేసేసుకుంటున్నాను. పప్పు తిరగమాత పెట్టేస్తాను. పప్పు కొద్దిగా స్టవ్ మీద పెట్టుకోవాలి. రెడీ అయిపోయి వచ్చేసిన అప్పుడే పప్పు కలిపేసుకోవాలి. ఉప్పు అన్నీ సరిపోయాయి పర్ఫెక్ట్గా, చాలా బాగుంది పప్పు. ఇప్పుడు పప్పు అయితే రెడీ అయిపోయింది. స్టవ్ కూడా కట్టేసుకుంటున్నాను. ఆకుకూర పప్పులోకి నంచుకునేదానికి మినపగారెలు, వడపిండి, దీంట్లోకి ఆనియన్స్, పచ్చిమిర్చి, కొత్తిమీర, చిర్రాకు సన్నలుగా తరుక్కొని వేసి కలుపుకున్న మినప్పిండి ఇది. ఈ మినప్పిండి గారెలు చేసుకోవాలి ఇప్పుడు. ఇప్పుడు వీటిని వడలు వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కింది. వడలు వేసుకుంటున్నాను.
నేను కొత్తిమీర, చిర్రాకు ఇవి వేస్తాను. మునగాకు, తోటకూర అన్నీ వేసుకోవచ్చు. పుదీనా అన్నీ వేసుకొని చేసుకోవచ్చు. ఇలా వడలు చాలా బాగుంటాయి. ముఖ్యంగా కంటికి చాలా మంచిది. ఎర్రగా బ్రౌన్ కలర్ వచ్చేలాగా కాల్చుకోవాలి. రెండు సైడ్లు తిప్పుకుంటూ బాగా ఎర్రగా లోపల పిండి బాగా ఉడికేదాకా తిప్పుకుంటూ కాల్చుకోవాలి. చాలా బాగుంటాయి ఇలా మినపవడలు చేసుకుంటే. ఏ ఆకుకూరైనా వేసుకోవచ్చు, వేసుకొని చేసుకోవచ్చు. చూడండి, ఇలా కాలాలి ఎర్రగా. రెండు వైపులు తిప్పుకుంటూ ఎర్రగా కాల్చుకోవాలి. చూడండి, ఎంత క్రిస్పీగా చాలా బాగుంది.
చూడండి ఎలా ఉన్నాయో. సార్ చూడండి, చిర్రాకు కొత్తిమీర వేసి చేసిన వడలు చాలా బాగున్నాయి. ఈరోజు మా ఇంట్లో వేడివేడి అన్నం, చిర్రాకు పప్పు కూర, చిర్రాకు కొత్తిమీర వేసి చేసిన మినప వడలు చాలా బాగున్నాయి. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇలా ఎలా ఉన్నాయి వడలు?
సూపర్గా ఉంది బుజ్జి.
చాలా బాగున్నాయి కదా. బాగున్నాయా ఆకుకూర వేసి చేసిన వడలు?
వేడి వేడిగా తింటుంటే సూపర్గా ఉన్నాయి. సో చాలా బాగున్నాయి. మీరు కూడా ఇలా చేసుకొని తినండి. బాగా చాలా చాలా బాగున్నాయి.